సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ మేము ముందుకు వచ్చాను. సో ఏపీలో చూసుకున్నట్లయితే వేసవి సెలవులతో సంబంధం లేకుండా హాలిడేస్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందనమాట, అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. పూర్తి డేట్స్తో సహా ఏ ఏ డేట్లో సెలవు ఇస్తున్నారు ఏంటనేది పూర్తి డేట్స్ సహా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేసవి సెలవులు ఇవ్వడానికి ముందే ముందుగా సెలవులు అయితే ప్రకటించిందనమాట. దానికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఈ రోజే విడుదలైతే చేశారు దాని డీటెయిల్స్ అన్నీ కూడా. సో మీరు చూసుకున్నట్లయితే ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు సెలవులు ఉంటాయని క్లియర్గా పాఠశాలకు ఈ నెల పదమూ పద్ పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు సెలవులు అయితే ఉంటాయని చెప్పేసి తెలియజేశారు. ఈ ఆరు రోజులకు బదులుగా మార్చి మార్చి ఇరవై నాలుగు ముప్పై ఒకటి తేదీలు, అదేవిధంగా ఏప్రిల్లోని ఏడు పదమూడు పద్నాలుగు ఇరవై ఒకటి తేదీల్లో తరగతులు అయితే నిర్వహించాలని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ అయితే భావించిందనమాట. రాష్ట్రంలో ఈ నెల పద్దెనిమిది నుంచి ఒంటిపూట బడులు కూడా ఇస్తున్నారు. అయితే ఉదయం ఏడు నలభై ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై గంటల వరకు పాఠశాల సమయం అయితే ఉంటుందన్నమాట. ఏప్రిల్ నెలలోని రెండో శనివారము పాఠశాల పనిచేయాలి. ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్నందున ఆరు బయట చెట్ల కింద తరగతులు అయితే నిర్వహించవద్దని కూడా చెప్పారు. అయితే సెలవులు మరి ఎందుకు ఇస్తున్నారంటే పదవ తరగతి పరీక్షల కేంద్రాలు ఉన్న పాఠశాలకు అయితే సెలవులు అయితే ఇస్తున్నారన్నమాట. మొత్తం పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు సెలవులు అయితే ఉన్నాయి. అయితే వాటికి సంబంధించి సెలవులు ఇచ్చిన తర్వాత వాటికి సంబంధించి డేట్స్ పెట్టాలి కాబట్టి ఇక్కడ మార్చిలోనే ఏప్రిల్లోను ఇక్కడ మనం చెప్పుకున్న డేట్లో స్కూల్లో అయితే పెడుతున్నారన్నమాట. సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.